చంద్రబాబుకి kcr మీద ఉన్న ప్రతీకారాన్ని తీర్చుకోవడంలో revanth reddy ఒక పాచిక అవుతున్నాడా, revanth reddy ఒక పావుగా ఉపయోగపడుతున్నాడా చంద్రబాబు నాయుడు గారికి అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Fidaa News subscribe చేసుకొని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ప్రతి విషయాన్ని అత్యంత కొత్తగా, అత్యంత లోతుగా విశ్లేషించే ఏకైక ఛానల్ ఇదే. telangana రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుండి ఇప్పటిదాకా ఆయన kcr గారి మీద, kcr కుటుంబం మీద విద్వేషం చిమ్మని రోజు ఒక్కటి కూడా లేదు. వాళ్ళ మీద కక్షపూరిత రాజకీయాలు చేయని రోజు ఒక్కటి కూడా లేదు. వాస్తవానికి రేవంత్ రెడ్డిని అడిగి చూడండి, telangana రాష్ట్ర ప్రజల గురించి ఎక్కువ ఆలోచిస్తారా, లేకపోతే kcr అండ్ kcr కుటుంబం మీద చేసే చేయాలనుకునే కక్షపూరిత రాజకీయాల గురించి ఎక్కువ ఆలోచిస్తారా అంటే ఆయన ఇదే చెప్తాడు. ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నెక్స్ట్ క్షణం నుంచి telangana ప్రజల గురించి, ఆయన ఇచ్చిన హామీల గురించి కాకుండా kcr మీద, kcr గారి కుటుంబం మీద కక్షపూరిత రాజకీయాలు ఎట్లా చేయాలి, వాళ్ళని ఎట్లా ఇబ్బందులకు గురిపెట్టాలి అనేదే అతనికి ప్రధాన ఎజెండాగా మారిపోయింది. మరి ఎందుకు ఇంత kcr అంటే ఎందుకు ఇంత కక్ష ఆయనకు, ఎందుకు అనేది మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఎందుకంటే kcr రేవంత్ రెడ్డిని జైలుకు పంపించిండు, ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డిని జైలుకు పంపించిండు, అందుకే kcr అంటే కోపం. సరే, కేసీఆర్నో kcr కుటుంబ సభ్యులనో ప్రతీకార చర్యగా వాళ్ళను కూడా జైలుకు పంపించాలని అనుకుంటున్నాడు. కానీ రేవంత్ రెడ్డికి అర్థం కాని విషయం ఏంటంటే, ఓటుకు నోటు కేసులో revanth reddy దొరికిన తర్వాతనే revanth reddy ఇమేజ్ మొత్తం టర్న్ అయిపోయింది. అక్కడి నుంచే అతని రాజకీయ ప్రస్థానం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఆ సంఘటనని అనుకూలంగా వాడుకొని స్టెప్ బై స్టెప్ చాలా వేగంగా ఎదిగిండు revanth reddy. ఒకవేళ revanth reddy జీవితంలో నుంచి ఓటుకు నోటు అనే కేసు పక్కన పెట్టి చూద్దామా, అసలు revanth reddy జన్మలో ముఖ్యమంత్రి కాకపోతుండే. అదే నీకు ఆక్సిజన్ అందించింది. మరి నీకు రాజకీయంగా ఆయన అంత సహాయం చేసిండు, ఒక రకంగా రాష్ట్రం తీసుకొచ్చిండు కాబట్టి నువ్వు ఇవాళ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినావు. ఒక రకంగా ఆయన ఓటుకు నోటు కేసులో నిన్ను అరెస్ట్ చేయించిండు కాబట్టి దాన్నే అనుకూలంగా మార్చుకొని నువ్వు ఇక్కడ దాకా వచ్చినావు. రెండు రకాలుగా నీకు kcr మంచిగా చేసిండు కదా, మరి ఎందుకు నీకు kcr అంటే అంత కక్ష? ఎందుకంటే ఈ కక్ష రేవంత్ రెడ్డిది కాదు. మనస్ఫూర్తిగా మాట్లాడుకోవాలంటే ఈ కక్ష, ఈ ప్రతీకారం రేవంత్ రెడ్డిది కాదు. ఎవరిది? ఆయన గురువుది, చంద్రబాబు నాయుడు గారి ప్రతీకారం ఇది. ఆ ప్రతీకారం తీర్చుకునే పనిలో ఈయన బిజీగా ఉన్నాడు. ఎందుకు మరి చంద్రబాబు నాయుడు గారికి kcr అంటే అంత కోపం అంటే దీని గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జై telangana అనే పదమే నిషేధ పదంగా ఉంటుండే. ఆ పదమే నచ్చకపోతుండే చంద్రబాబు నాయుడికి. జై telangana అంటే జైలల్ల నూకుడు, అరెస్టులు చేపించుడు, కొట్టిపిచ్చుడు, ఇంకా ఎన్కౌంటర్లు చేపించుడు మస్తుగా జరిగినాయి.
చంద్రబాబుకు కోపం ఎందుకంటే కలలో కూడా telangana రాష్ట్రం రానివ్వను అని పంతం పట్టుకొని కూర్చున్నాడు ఆయన. నేను బతుకుండగా telangana రాష్ట్రం రానివ్వను అనేది చంద్రబాబు పంతం. నా పానాన్ని పనంగా వెట్టైనా సరే నేను telangana రాష్ట్రం తీసుకొస్తా అనేది kcr ఉద్యమ సంకల్పం. పంతం గెలుస్తుందా సంకల్పం గెలుస్తుందా అంటే సంకల్పమే గెలిచింది. kcr పట్టు పట్టిండు, పద్నాలుగేండ్లు కొట్లాడిండు, పానాన్ని పనంగా పెట్టిండు, telangana రాష్ట్రాన్ని తీసుకొచ్చిండు. అక్కడ చంద్రబాబు ఈగో అట్టయింది. ఈ జన్మలో రావద్దు అనుకున్న రాష్ట్రం వచ్చింది. అప్పటికే kcr మీద తన తన బానిస పత్రికలతోని కావాల్సినంత విషం చిమ్మిచ్చిండు kcr. ఆయనకు అర్థమైంది kcr తోటి telangana వచ్చేటట్టున్నది, kcr telangana తెచ్చేటట్టున్నాడు అని అర్థమయ్యి తన బానిస పత్రికలతోని, తన భజన పత్రికలతోని, తన బ్రోకర్ పత్రికలతోని kcr గారి మీద అడ్డగోలుగా విషం చిమ్మించిండు, వ్యక్తిగత దాడులు చేపించిండు. అయినా కూడా kcr వెనక్కి తగ్గలే, telangana రాష్ట్రం తెచ్చిండు. అక్కడ చంద్రబాబు ఈగో హట్ అయింది. అదొకటి. అంటే telangana రాష్ట్రం ఏర్పడిన వెంటనే telangana లో పరిపాలన చాతకాదు, telangana రాష్ట్రం అనేది ఒక విఫల ప్రయత్నం అని నిరూపించేటందుకు చంద్రబాబు చేయని కుట్రలు అంటూ ఏమీ లేవు. మొత్తం అష్ట దిగ్బంధనం చేసైనా సరే telangana ప్రభుత్వాన్ని కూలగొట్టాలే, వీళ్ళకు పరిపాలించడం చాతకాదు అనే విశ్వ ప్రయత్నం చెయ్యాలే అనేది నిరూపించాలి, సెక్షన్ ఎయిట్ తీసుకురావాలి, ప్రెసిడెన్షియల్ రూల్ పెట్టాలి అని అడ్డగోలు కుట్రలు చేసిండు. కానీ kcr చాలా తెలివికలోడు కదా. చంద్రబాబుకున్నంత మంది మాగదులు లేకపోవచ్చు, అంత మీడియా బలం లేకపోవచ్చు, కానీ kcr దగ్గర మేధస్సు ఉన్నది. దాంతో ఆయన ఏం చేసిండు, చంద్రబాబు నాయుడు telangana లో ఉంటే ఎప్పటికైనా ప్రమాదమే, telangana రాష్ట్రం మీద కుట్రలు చేస్తూనే ఉంటాడు అని గ్రహించి అందులో భాగంగానే వీళ్ళు కూల్చేసే ప్రయత్నం చేస్తుండగా దొరికిన ఓటుకు నోటు కేసుని తీసుకొచ్చి రేవంత్ రెడ్డిని జైలుకు పంపించిండు. చంద్రబాబు నాయుడిని telangana నుంచి తరిమి కొట్టిండు. telangana లో tdp కి సమాధి కట్టిండు. గతం అంటే ఒక ఒక సమస్యకి శాశ్వత పరిష్కారం కనిపెట్టిండు ఆయన. ఎప్పుడైతే చంద్రబాబు కుట్రల్ని ఎట్లా కూల్ ఎట్లా చంద్రబాబుని ఎట్లా తరిమి కొడదామా, ఆ కుట్రల్ని ఎట్లా ఛేదిద్దామా అనే ఆలోచన kcr చేస్తున్నప్పుడే telangana ప్రభుత్వాన్ని కూల్చేసే కుట్ర జరిగింది. ఆ కుట్రలో భాగంగా ఓటుకు నోటు కేసులో దొరికిర్రు. అదే అవకాశంగా tdp ని మొత్తం స్మాష్ చేసి చంద్రబాబు నాయుడిని telangana నుంచి తరిమి కొట్టిండు. అది ఇంకా ఘోరంగా చంద్రబాబు నాయుడు ఈగో అట్టు చేసింది, భయంకరంగా అట్టు చేసింది. ఎందుకంటే telangana లోంచి, హైదరాబాద్లోంచి చంద్రబాబు నాయుడిని తరిమి కొట్టిండు, మొత్తం tdp ని లేకుండా చేసి పడేసిండు. అక్కడ ఇంకా భయంకరంగా ఈగో అట్టయింది చంద్రబాబుకి.
ఇప్పుడు ఏం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు? ప్రతీకారం ఎట్లా పెట్టైనా సరే kcr మీద నేను పగ తీర్చుకోవాలి, ప్రతీకారం తీర్చుకోవాలి. అట్లా వెయిట్ చేస్తున్నప్పుడు ఇక్కడ నుంచి tdp వెళ్ళిపోగానే ఏం చేసిండు revanth Reddy? Political career turn అయిపోయింది. ఆయన Congress లో పోయిండు, ఎంపీ అయ్యిండు, టీపీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యిండు, తర్వాత టీపీసీసీ అయ్యిండు. దీనికి అంతటికీ చంద్రబాబు నాయుడు బ్యాక్ డోర్లో సాయం చేసిండు అనేది అందరు జనాలలో ఉన్న ముచ్చట్ని, అందులో డౌటే లేదు. ముఖ్యమంత్రి అయ్యిండు. అబ్బా ఎట్లా బిడ్డ, ఏం చేద్దాం ఏం చేద్దాం, kcr మీద ఎట్లా పగ తీర్చుకోవాలి అని చెప్పి రాత్రింబగళ్ళు మదనం చేస్తూ ఉంటే, రాత్రింబగళ్ళు మదన పడతా ఉంటే revanth reddy రూపంలో చంద్రబాబు నాయుడు గారికి ఒక బంగారు బాత్ దొరికినట్టు అయిపోయింది. ఏమైపోయింది? ఇప్పుడు revanth reddy చంద్రబాబు శిష్యుడు కథం. అక్కడ చంద్రబాబు ముఖ్యమంత్రి అయిండు, ఇక్కడ revanth reddy ముఖ్యమంత్రి అయిండు. ఇదే చంద్రబాబుకు దొరికిన అద్భుతమైన అవకాశం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఎంత కుట్ర చేస్తున్నాడు అంటే చంద్రబాబు నాయుడు ఎంత భయంకరమైన కుట్ర చేస్తున్నాడు అంటే ఈ కుట్ర గురించి telangana ప్రజలకు తెలవాలి. ఎట్లా అంటే kcrని మొత్తం kcr అనే పేరు లేకుండా చేయాలి. telangana రాష్ట్ర ఉద్యమంలో kcr అనే పేరు లేకుండా, kcr ఆనవాళ్ళు లేకుండా, kcr అనేది అసలు ఆ పదమే వినబడకుండా చేయాలి. అది చంద్రబాబు నాయుడు గారి ఫస్ట్ టాస్క్. ఆ టాస్క్ని శిష్యుడు సక్సెస్ఫుల్గా అమలు చేసే పని ముంగటేసుకున్నాడు. అది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన టాస్క్. ఏంటిది? telangana ఉద్యమ ఆనవాళ్ళు లేకుండా చేయాలి, telangana ఉద్యమ రూపశిల్పి ఆనవాళ్ళు లేకుండా చేయాలి, telangana ఉద్యమకారుని ఆనవాళ్ళు లేకుండా చేయాలి. అంటే ఏం చేయాలి? మెల్లమెల్లగా అందులో భాగంగానే కాకతీయ తోరణం ఎగిరిపోయింది, telangana తల్లి విగ్రహం మారిపోయింది, telangana తల్లి విగ్రహం చేతిలో ఉన్న బతుకమ్మ మాయమైపోయింది. ఇట్లా ఒక్కొక్క కుట్ర వెనుక మొత్తం చంద్రబాబు నాయుడు ఆడిస్తున్న నాటకం ఇది. ఇది మాత్రమే కాదు, ఇది మాత్రమే చేస్తే kcr పేరు చెరిపేయడం అసాధ్యం అనేది చంద్రబాబుకు తెలుసు. ఎందుకంటే kcr వల్లనే telangana రాష్ట్రం వచ్చింది. తలకిందులుగా తపస్సు చేసిన తలకిందులుగా తపస్సు చేసిన kcr పేరుని telangana నుంచి వేరు చేయడం జరగని పని అనే విషయం చంద్రబాబు నాయుడికి తెలుసు. ఎందుకంటే kcr kcr గురించి, kcr తెలివి గురించి, kcr గొప్పదనం గురించి revanth reddy కంటే ఎక్కువ చంద్రబాబుకే తెలుసు. ఇంకా ఏం కుట్ర చేస్తున్నాడు? ఇది మాత్రమే సరిపోదు, kcr ఆనవాళ్లు లేకుండా పోవాలంటే అసలు BRS అనేదే ఉండకుండా పోవాలి telangana నుంచి, BRS అడ్రస్నే గల్లంతు చేసి పడేయాలి అనేది రెండో కుట్ర. ఆ కుట్రలో భాగంగానే revanth reddy సహాయంతో, revanth reddy సహాయ సహకారాలతో ఏం చేస్తున్నాడు? జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మళ్ళీ telangana లోకి tdpని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. అది ఎట్లా? ఒక్కడే కాదు, tdp జనసేన BJP కూటమి ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్లో గెలిచిర్రో కూటమి కలిసి అదే కూటమితో మళ్ళీ telangana లోకి వచ్చే కుట్ర చేస్తున్నాడు.
kcr లేని టైం చూసుకొని తన శిష్యుని సహకారంతో మన నీళ్ళని, telangana నీళ్ళని నిర్భయంగా పట్ట పగలే ఎత్తుకపోతున్నాడు. ఎవ్వరు కూడా ఆపట్లే. ఎనిమిది మంది Congress ఎంపీలు, ఎనిమిది మంది BJP ఎంపీలు, ఎవ్వరూ ఆపట్లే, ఎవ్వరితోనే అయితలే. పట్ట పగలే telangana నీళ్ళని ఎట్లా ఎత్తుకపోతున్నాడో మళ్ళా tdpని పట్ట పగలే telangana లోకి తీసుకురావాలి అనే కుట్ర చేస్తున్నాడు. ఎందుకు? అసలు BRS అనేదే లేకుండా చేస్తే అప్పుడు telangana అప్పుడు మన చంద్రబాబు నాయుడు ఆత్మ చల్లగా చల్లబడుతుంది. అట్లా అప్పటిదాకా చంద్రబాబు నాయుడు నిద్రపోడు. ఎట్లా? kcr ఆనవాళ్ళన్నీ జరిపేయాలి, kcr చేసిన పనులన్నీ, తప్పుడు పనులన్నీ తన బ్రోకర్ మీడియాతో ప్రచారం చేయించాలి, kcr అండ్ kcr ఫ్యామిలీ సభ్యుల మీద వ్యక్తిగతంగా చిల్లర దిగజారుడు ప్రచారాలు చేయించాలి, అడ్డమైన అసత్య ప్రచారాలన్నీ చేయించాలి, kcr మీద, kcr కుటుంబం మీద అడ్డగోలు బురద జల్లించాలి, ఎటు వెట్టి kcr అనే పేరు telangana చరిత్రలో లేకుండా చేయాలి. ఆ దాని తర్వాత అసలు BRS పార్టీ అడ్రస్సే లేకుండా చేయాలి telangana లో అనేది మన చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. అది అతని ప్రతీకారం. ఆ ప్రతీకారానికి పాచికగా, ఆ ప్రతీకారం తీర్చుకోవడానికి పావుగా ఉపయోగపడుతున్నది రేవంత్ రెడ్డి. ఇట్లా అటు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయన ఏదో చేస్తాడని ఆయనను ముఖ్యమంత్రిని చేస్తే, ఇటు telangana ప్రజలు ఈయనేదో చేస్తాడని ఈయనను ముఖ్యమంత్రిని చేస్తే, ఇద్దరు కలిసి kcr మీద ప్రతీకారం తీర్చుకోవడం కోసం, ఇద్దరు కలిసి kcr మీద పగ తీర్చుకోవడం కోసం, kcr మీద కక్షపూరిత రాజకీయం చేయడం కోసం ఆయన ఆంధ్రప్రదేశ్ని గాలికి వదిలేసిండు, ఈయన telangana ను గాలికి వదిలేస్తున్నాడు. ఇది కుల్లం కుల్లా ముచ్చట, ఇంతకు మించి ఏం లేదు. మీ కా మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో చెప్పే ప్రయత్నం చేయండి.